ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్. వేరే వాళ్ళు చేస్తే అంతగా ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు. అదే మన RGV చేశాడు కాబట్టి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. RGV న్యూ ఇయర్ సందర్భంగా బుద్ధిమంతుడిలా మారుదామని డిసైడ్ అయినట్లున్నాడు. అందుకే ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్కి నేనైతే షాక్ అయ్యాను. తర్వాత చాలా నవ్వుకున్నాను. మన RGV ఏది చేసినా కొత్తగానే ఉంటుంది. కొత్తగా అనేదానికంటే వింతగా ఉంటుంది అనడం బెటర్ ఏమో. మనోడి లైఫ్ స్టైల్ చాలామందికి నచ్చదు. మనోడి లైఫ్ స్టైల్కి నేనైతే పెద్ద ఫ్యాన్ని. ఈ మాట ఆర్జీవీతో చెప్తే కొడతాడేమో. అసలు టాపిక్ ఏంటంటే మనోడు ఎక్స్లో 7 పాయింట్స్తో ఒక పోస్ట్ పెట్టాడు. అయితే ఇంకో పాయింట్ మిస్ చేశాడని నాకు అనిపిస్తుంది. ఆ పాయింట్ ఏంటో వీడియో ఎండింగ్లో చెప్తాను. పాయింట్ నెంబర్ 1, మనోడు ఇక నుండి కాంట్రవర్సీలకు దూరంగా ఉంటాడట. అది నమ్మేలాగా అస్సలు లేదు. మన RGV కోసం ఈ ఒక్కసారికి నమ్మేద్దాం. పాయింట్ నెంబర్ 2, మనోడు ఫ్యామిలీ మ్యాన్ లాగా ఉండాలని అనుకుంటున్నాడు. ఫ్యామిలీ మ్యాన్ లాగా ఉండటం అంటే నాకు తెలిసి అమ్మాయిలకు దూరంగా ఉండడం అనుకుంటా. అది మనోడి వల్ల కాదు. పాయింట్ నెంబర్ 3, దేవుడి పట్ల భయం భక్తి కలిగి ఉంటానని చెప్తున్నాడు. దేవుడు అంటేనే నమ్మకం లేని మనోడు భయం భక్తి అట. చూద్దాం ఏం చేస్తాడో. పాయింట్ నెంబర్ 4, సత్య లాంటి సినిమాలు ఈ ఇయర్కి 10 తీస్తాడట అని అన్నాడు. అంటే అన్నాడు, కానీ ఆ ఊహ ఎంత బాగుందో. త్వరగా చేసేయండి సార్. పాయింట్ నెంబర్ 5, ఎవరిపై నెగిటివ్ ట్వీట్ చేయడట. ఈ ఒక్క పాయింట్ నిజం చేస్తే చాలామంది ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా నమ్మేద్దాం. పాయింట్ నెంబర్ 6, ఆడవాళ్ళని అస్సలు చూడను అంటున్నాడు. ఈ మాట పాయింట్ నెంబర్ 2కి కొంచెం రిలేటెడ్గా ఉందనుకో. మనోడికి కూడా తెలుసు అది సాధ్యం కాని పని అని. చూద్దాం ఏం చేస్తాడో. పాయింట్ నెంబర్ 7, ఈ పాయింట్ కదా మనకు కావాల్సింది. RGV అనగానే మనకు గుర్తొచ్చేది వోడ్కా. అదే మానేస్తానని చెప్తున్నాడు. అంటే ఈ ఇయర్ గట్టిగానే తాగేలా ప్లాన్ చేస్తున్నాడు అనుకుంటా. స్టార్టింగ్లో 8th point అన్నాను కదా, అదే మనోడి మార్నింగ్ నుండి నైట్ దాకా చేసే పని. అదే మనోడి డైలీ డ్యూటీ ఫోన్ చూడటం. అది ఎందుకు మిస్ చేశాడో అని ఆలోచిస్తున్నా. ఈ పోస్ట్ మాత్రం పక్కాగా ఫుల్ వోడ్కా తాగి పెట్టి ఉంటాడు. మన RGV మామ గురించి తెలిసిందే కదా, చెప్పినవన్నీ అస్సలు చేయడని. న్యూ ఇయర్ సందర్భంగా ఈ 7 పాయింట్లు చెప్పాడు. అవి ఎంతవరకు నిజం చేస్తాడో చూద్దాం.